అందరూ నా వీడియో చూస్తున్నారు కానీ ఎవరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ఈ వీడియోలో విలువైన సమాచారం ఉంది కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చర్మం మీద సహజంగా ఉండే రంగు పోవడం, తెల్ల మచ్చలు ఏర్పడటం వల్ల వచ్చే సమస్యని బొల్లి లేదా Vitiligo అంటారు. కొన్ని సందర్భాల్లో ఈ తెల్ల మచ్చలు శరీరం అంతా వ్యాపిస్తాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రతి వంద మందిలో ఒకరికి ఈ సమస్య ఉంటుంది. కానీ భారత్లో ఈ సంఖ్య ఎక్కువగా ఉంది. ప్రతి వంద మందిలో ఎనిమిది నుంచి ఐదు మందికి ఈ సమస్య ఎదురవుతుంది. ముఖ్యంగా ఇరవైలో ఉండే వాళ్లకు ఈ సమస్య మొదలవుతుంది. కారణాలు వంశపారంపర్యం నుంచి ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి, శరీరంలోని ఆటో ఇమ్యూన్ సమస్యలు వంటివి ఉన్నాయి. బొల్లి ఎందుకు వస్తుంది? మన చర్మానికి రంగు ఇవ్వడానికి మెలనోసైట్స్ అనే కణాలు మెలనిన్ అనే రంగు పదార్థాన్ని ఉత్పత్తి చేస్తాయి. కానీ ఈ కణాలు దెబ్బతినడం లేదా నాశనం కావడం వల్ల మెలనిన్ ఉత్పత్తి తగ్గిపోతుంది. అప్పుడు చర్మం మీద తెల్ల మచ్చలు కనిపిస్తాయి. బొల్లిని ఓ సమస్యగా చూడకూడదు. ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అంటే మన శరీరం స్వయంగా తన కణాలను దెబ్బతీసే పరిస్థితి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ వల్ల ఈ సమస్య ప్రారంభమవుతుంది. బొల్లికి చాలా రకాలు ఉంటాయి. ముఖ్యంగా ఇవి రెండు ప్రధాన విభాగాల్లో ఉంటాయి. మొదటిది సెగ్మెంటల్, కేవలం ఒక భాగంలో మాత్రమే ఉండే బొల్లి. రెండోది నాన్ సెగ్మెంటల్, శరీరంలోని అనేక చోట్ల వ్యాపించే బొల్లి. నాన్ సెగ్మెంటల్ బొల్లిలో రకాలు: జనరలైజ్డ్, శరీరంలో ముందు, వెనుక, ముఖం, పెదవులపై కనిపిస్తుంది. ఆక్రోఫేషియల్, చేతులు, కాళ్ళు, పెదవులపై కనిపించే రకం. పంక్టేట్, చుక్కలు చుక్కలుగా కనిపించే తెల్ల మచ్చలు. మ్యూకోసల్, నోరు, జననేంద్రియాల శ్లేష్మ పొరల మీద మాత్రమే కనిపించే రకం. ఇందులో ఆక్రోఫేషియల్, జనరలైజ్డ్ రకాలు మన దగ్గర ఎక్కువగా కనిపిస్తాయి. బొల్లిని ఎలా నిర్ధారించాలి? కొంతమంది చిన్న చిన్న తెల్ల మచ్చలను కూడా బొల్లి అని భయపడతారు. కానీ ఈ సమస్య తేలికగా తెలియదని గుర్తుపెట్టుకోవాలి. కొన్ని ఇతర చర్మ సమస్యలు కూడా బొల్లిలా కనిపించవచ్చు. ఉదాహరణకు పాతగాయాల వల్ల, దీర్ఘకాలిక దురద వల్ల, కుష్టు వ్యాధి, కొన్ని క్యాన్సర్ రకాల వల్ల. బొల్లి ఉన్న వాళ్ళకు థైరాయిడ్, మధుమేహం, అలోపేషియా, సోరియాసిస్ వంటి ఇతర ఆటో ఇమ్యూన్ వ్యాధులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే కంప్లీట్ చెకప్ చేయించుకోవడం మంచిది. ఇటీవల నటి మమతా మోహన్ దాస్ కూడా Vitiligo కారణంగా తన చర్మం రంగు మారిపోతుందని ప్రకటించారు. బొల్లికి చికిత్స ఉందా? బొల్లి పూర్తిగా తగ్గే అవకాశం తక్కువ. కానీ చికిత్స ద్వారా కొన్ని మార్పులు తీసుకురావచ్చు. చికిత్సను బొల్లి రకం, వ్యాప్తి ఆధారంగా వైద్యులు నిర్ణయిస్తారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న చికిత్సలు: కార్టికోస్టిరాయిడ్ క్రీములు చిన్న మచ్చల కోసం ఉపయోగిస్తారు. Narrow band ultra violet B therapy మెరుగైన ఫలితాల కోసం ఇది ఉపయోగిస్తారు. ఫోటో కీమోథెరపీ లైట్ ట్రీట్మెంట్ ద్వారా మెలనిన్ పెంచే ప్రయత్నం. లేజర్ చికిత్స కొంతమందికి ఉపయోగపడుతుంది. శస్త్ర చికిత్స అంటే స్కిన్ గ్రాఫ్టింగ్, చర్మ మార్పిడి ద్వారా కొన్ని ప్రాంతాల్లో చికిత్స.
కొన్ని పరిశోధనలు ఇంకా కొనసాగుతున్నాయి, కానీ ప్రస్తుతానికి ఈ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఈ సమస్యకు మనం ఏం చేయాలి? బొల్లి ప్రాణాంతక వ్యాధి కాదు, కానీ దీనివల్ల మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా బయటకు వెళ్ళేటప్పుడు, సమాజంలో ఉన్నప్పుడు చాలా మంది బాధితులు కంగారు పడతారు. మన దేశంలో ఈ సమస్య ఎక్కువగా ఉన్నప్పటికీ ఇంకా దీనిపై పూర్తి అవగాహన లేదు. కాబట్టి మన బాధితులను మానసికంగా ప్రోత్సహించాలి, వారిని చిన్న చూపు చూడకూడదు. తప్పని అపోహల వల్ల బాధితులు మానసికంగా కుంగిపోవడం ఎక్కువగా జరుగుతోంది. ముఖ్యంగా బొల్లి అంటు వ్యాధి కాదు, ఇది ఎవరితోనైనా ముట్టుకోవడం ద్వారా పాకదు. బొల్లి గురించి మీ అభిప్రాయం ఏంటి? ఈ విషయం గురించి మీకేమైనా అనుభవం ఉందా? కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం MB Creative talks ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.